మనం ఫస్ట్ పార్ట్ లో చూసినాం కదా, సూఫీ అనే ఈ పాప ఒక లక్కీ స్టార్. ఈ పాపకు జంతువుల భాష మంచిగా అర్థమవుతుంది. సవతి తల్లి సూఫీని ఇంట్లో నుంచి బయటకు నెట్టేసిన తర్వాత లీసా అనే ఒక అమ్మాయి సూఫీ ఏడుస్తూ ఉండడం చూసి ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. సూఫీకి ఇక్కడ ఈ విషయం తెలుస్తుంది, లీసా భర్త ఊపిరితిత్తుల్లో ఏదో రోగం ఉందని. దీంతో కుక్క సూఫీతో ఇలా చెప్తుంది, దూరంలో ఉన్న కొండలలో ఈ రోగాన్ని తగ్గించే ఒక మూలిక ఉందని. సూఫీ ఇది విన్న వెంటనే ఆ మూలికని తేవడానికి బయలుదేరుతుంది. రాత్రి అయినా కూడా సూఫీ ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. సవితి తల్లి లీసాని చూసి ఇలా చెప్తుంది, నాకు తెలుసు ఇంకా ఆమె ఎప్పటికీ తిరిగి రాదని. సడన్ గా అప్పుడే అక్కడికి సూఫీ వచ్చేస్తుంది. లీసా ఇలా అడుగుతుంది, సూఫీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? సూఫీ ఇలా సమాధానం ఇస్తుంది, నేను మూలికని తేవడానికి అడవి లోపలికి వెళ్ళానని. సడన్ గా అప్పుడే అక్కడికి కుక్క వచ్చి సూఫీతో ఇలా చెప్తుంది, లీసా భర్త నదిలో మునిగిపోతున్నాడని. సూఫీ ఇది విని లీసాతో, ఆంటీ మనం తొందరగా అంకుల్ దగ్గరికి వెళ్ళాలి, ఆయన నదిలో మునిగిపోతున్నారు అని చెప్తుంది. లీసా సూఫీ మాటలని నమ్మదు. ఇంకా ఆమె సవితి తల్లి కూడా ఇలా చెప్తుంది, ఈమె నోట్లో నుంచి ఎప్పుడు ఇటువంటి మాటలే వస్తాయి, ఒక్క మంచి మాట కూడా ఈమె మాట్లాడదు అని తిడుతుంది. అప్పుడే ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి లీసాతో ఇలా చెప్తాడు, నీ భర్త నదిలో మునిగిపోయాడని. వీళ్ళందరూ ఆ ప్రదేశానికి చేరుకుంటారు. భర్తని చూసి లీసా ఇంకా అతని తమ్ముడు చాలా ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ అక్కడికి వచ్చి ఇలా చెప్తుంది, చాలా లేట్ అయిపోయింది, శ్మశానానికి తీసుకుని వెళ్ళండి అని. సవితి తల్లి ఇలా చెప్తుంది, నాకు తెలుసు ఇలా జరుగుతుందని. సూఫీ ఒక అపశకునం, ఈమె ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో దరిద్రం చుట్టుకుంటుంది. తమ్ముడు కూడా సూఫీని తిడతాడు, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావు అంతే, మా అన్న చనిపోయాడు. సూఫీ అప్పుడే తను అడవిలో నుంచి తెచ్చిన 1000 సంవత్సరాల ఒక మూలికని తీసి లీసా భర్త నోటి దగ్గర పెడుతుంది. ఇలా చేసిన వెంటనే భర్త స్పృహలోకి వచ్చేస్తాడు. ఈ విచిత్రాన్ని చూసి అక్కడున్న వారందరూ షాక్ అయిపోతారు. సవితి తల్లి కూడా ఇది చూసి అవాక్ అయిపోతుంది, ఏందిరా ఇది ఎలా సాధ్యమైందని. నెక్స్ట్ పార్ట్ కోసం ఒక లైక్ వేసుకోండి.